Hi viewers, welcome to my channel Journey with Nature. నేను మీ నేచర్ లవర్. ఈరోజు మన ప్రయాణం ప్రకృతి వడిలో నిర్మించి తెలుగువారి ఖ్యాతిని తెలియజేసే తెలుగు మ్యూజియంకి లేదా World Telugu museum. ఈ మ్యూజియం మహావిశాఖపట్నంలోని కైలాసగిరి కొండపై ఉంది. విశాఖపట్నం అంటే చాలామందికి తెలుసు, కానీ ఈ Telugu museum గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మీరు చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా అందంగా ఈ తెలుగు మ్యూజియాన్ని నిర్మించారు. చూడండి, ఇది మహావిశాఖపట్నం సన్నిధిలో కొండపైన ఈ తెలుగు మ్యూజియంని నిర్మించారు. తెలుగువారి ఖ్యాతిని తెలియజేసేలాగా, తెలుగువారి సంస్కృతిని ప్రతిబింబించేలా ఈ మ్యూజియంని రూపొందించారు. ఇక్కడ శాతవాహనుల కాలం నుంచి ఆధునిక యుగం వరకు తెలుగు వారసత్వాన్ని చూపిస్తూ పిక్టోరియల్ రిప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఇది చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. మీరే చూస్తున్నారు కదా, ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ కానీ, ఆడిటోరియం కానీ, అక్కడ సరౌండింగ్ అంతా కూడా డిస్ప్లే చేసింది పిక్టోరియల్ రిప్రజెంటేషన్. మన తెలుగు వారి గురించి, వారి జీవన విధానాల గురించి, మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న టెంపుల్స్ గురించి, గొప్ప గొప్ప మహనీయుల గురించి వివరంగా అక్కడ నిక్షేపించారు. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈ మ్యూజియం తెరిచి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 12 గంటలకు, 2 గంటలకు, 4 గంటలకు మరియు 6 గంటలకు పిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా లైటింగ్ అండ్ సౌండ్ ఎఫెక్ట్తో షో ఒకటి రన్ చేస్తారండి. అది తెలుగు చరిత్రని వివరిస్తూ ఇక్కడ ఉన్న అద్భుతాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Don't miss the chance. వెళ్ళండి, వీక్షించండి, తెలుగు చరిత్ర గురించి తెలుసుకోండి, ఆనందించండి. నేను మీ nature lover. Thanks for watching my video. Please like and subscribe my channel for more videos. Thank you.